అందరికీ నమస్తే అండి. నిన్న కేబినెట్ భేటీలో సీఎం చంద్రబాబు నాయుడు గారు కొన్ని వ్యాఖ్యలు చేశారు. మంత్రులు బాధ్యత తీసుకోవాలి, ఆ శాఖలో ఏం జరిగినా సరే వాళ్ళే బాధ్యత తీసుకోవాలి, అధికారులేమి ఎన్నికలను ఫేస్ చేయరు, మనమే ఎన్నికలకు వెళ్ళాలి, మనమే జనంలోకి వెళ్ళాలి, సో అక్కడ ఏం జరిగినా సరే మనకు పొలిటికల్ మైలేజీ రావాలి, ప్రతిదానికి అధికారుల మీద డిపెండ్ అవ్వద్దు అని మంత్రులకు ఉద్బోధ చేశారు. సో ఇక్కడ అసలు పరిపాలిస్తుంది మంత్రుల, అధికారుల? రాజకీయంగా కూటమికి నష్టం చేస్తున్నది మంత్రుల, అధికారుల? మంత్రులకు తెలియకుండా ఆ శాఖల నుంచి జీవోలు ఎందుకు వస్తున్నాయి, బదిలీలు ఎందుకు జరుగుతున్నాయి, నిర్ణయాలు ఎందుకు వస్తున్నాయి, మంత్రులకు సంబంధం లేకుండా, మంత్రులకు తెలియకుండా? ఇది ప్రభుత్వ పెద్దలకు మంత్రులకు తెలియకుండా జరుగుతుంది అంటే దీన్ని ఏమనుకోవాలి? కమ్యూనికేషన్ లేదా, మాట్లాడుకోవట్లేదా, లేదా పవర్స్ కోల్పోయారా, అసమర్థత, చేతకానితనమా, ఏమనుకోవాలి? సీఎం గారు చాలా సింపుల్గా మీటింగ్ పెట్టి చెప్పేస్తున్నారు, మొత్తం మంత్రులదే పెత్తనము, రాజకీయంగా మైలేజీ తీసుకోవాలి, అధికారుల మీద డిపెండ్ అవ్వద్దు అని. ఇక్కడ నేను కొన్ని పాయింట్లు లేవనెత్తుతా. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ పదహారు నెలల్లో జరిగిన కొన్ని సంఘటనలు నేను గుర్తు చేస్తా. జస్ట్ అన్నీ జరిగినవే నేను అవన్నీ గుర్తు చేస్తా. జస్ట్ నేను ఇక్కడ ఏది సొంతంగా కల్పించి చెప్పను. ఉదాహరణకు జూన్ నాలుగో తేదీ రెండు వేల ఇరవై ఐదు జూన్ రెండో తేదీ, నాలుగు కాదు రెండో తేదీ ఒక జీవో వచ్చింది హోంశాఖ డిపార్ట్మెంట్ నుంచి. ఆ జీవో ఉద్దేశం ఏంటంటే రెండు వేల పదిహేనులో తునిలో రత్నాచల్ ఎక్స్ప్రెస్ దగ్ధమైన ఘటనలో కేసులు ఉన్నాయి కదా, సో విజయవాడ రైల్వే కోర్టులో కేసులు విచారణ జరిగి ఉండేది. రెండు వేల ఇరవై మూడులో ఆ కేసులు కొట్టేసింది రైల్వే కోర్టు. సో ఆ కేసులను రీఓపెన్ చేయాలి అని రెండు వేల ఇరవై ఐదు జూన్ రెండో తేదీన ఒక జీవో వచ్చింది. ఆ కేసులను రీఓపెన్ చేయాలి అని ఆదేశిస్తూ హోమ్ డిపార్ట్మెంట్ నుంచి ఈ లీగల్, ఈ న్యాయపరమైన అంశాలు చూసే వాళ్ళకు ఒక ఆర్డర్ వెళ్ళింది. దాంతో ఒక్కసారిగా రాష్ట్రం మొత్తం మీద కాపు ఉద్యమ నేతలు, కాపు సామాజిక వర్గ నేతలు ఇదేంటిది ఎప్పుడో పదేళ్ల కిందట అయిపోయిందాన్ని ఇప్పుడు పైకి తీస్తున్నారు, దాని మీద ఇప్పుడు విచారణ అంటున్నారేంటి, కోర్టు కొట్టేసిన కేసును మళ్ళీ విచారణ జరపమని అడుగుతున్నారేంటి, ప్రభుత్వానికి ఏమైనా మతిపోయిందా, లేని వివాదాన్ని ఎందుకు వీళ్ళు తెచ్చుకుంటున్నారు అని కాపు ఉద్యమ నాయకులతో సహా చాలామంది అనుకున్నారు. జస్ట్ ఆ తర్వాత వచ్చిన వార్త ఏంటంటే, తెలిసింది ఏంటంటే అది అసలు సీఎం గారికో లేదంటే హోంశాఖ మంత్రి గారికో సంబంధం లేకుండా తెలియకుండా జీవో వచ్చింది. అంత పెద్ద కాంట్రవర్సీ జీవో మినిస్టర్ గారికి కానీ సీఎం గారికి కానీ గారి తెలియకుండా వచ్చిందంటే ఎందుకు ఉపేక్షించాలి? ఎందుకు అధికారిని బదిలీ చేయకూడదు? ఎందుకు ఆ జీవో ఇచ్చిన అధికారిని సస్పెండ్ చేయకూడదు కదా? ఇది జరిగింది, కల్లారా జరిగిన అంశమే.
నిన్నగాక మొన్న టీటీడీలో ఆలయ ద్వారం దగ్గర హరీంద్రనాథ్ గారికి ప్రధాన ఆలయ ప్రధాన ద్వారం దగ్గర ఈవోగా ఇచ్చారు, అడిషనల్ ఈవోగా. ఆయన వైసీపీ నాయకులతో అంటకాగారు, వైసీపీ నాయకులకు అత్యంత సన్నిహితంగా తిరిగారని చెప్పి ఈనాడులోనే రాశారు. సో వైసీపీ నాయకులతో అంటకాగిన వాళ్ళకి ఎందుకు ఆ పవ ఎందుకు ఆ పోస్టింగ్ మళ్ళీ ఇచ్చారు? దానికి కారణం ఏంటంటే అక్కడ కొత్త ఈవోగా అనిల్ కుమార్ గారు వచ్చి అనిల్ కుమార్ సింఘాల్ గారు వచ్చాక జరిగింది. అంటే జాగ్రత్తగా అర్థం చేసుకోండి, హోంశాఖ నుంచి వచ్చిన జీవో మంత్రులకి సంబంధం లేకుండా అఫీషియల్స్ నుంచి వచ్చింది. టీటీడీలో జరిగిన నియామకం మంత్రులకు సంబంధం లేకుండా, టీటీడీ పాలక వర్గానికి సంబంధం లేకుండా కొత్తగా ఈవో గారు వచ్చాక ఆయన టీంను ఆయన వేసుకోవడం మొదలుపెట్టాడు. అలాగే ఏపీపీఎస్సీ చైర్మన్ నియామకం కూడా శశిధర్ గారు వైసీపీకి అత్యంత అనుకూలమైన వ్యక్తి, రాజధాని అమరావతికి వ్యతిరేకంగా మాట్లాడిన వ్యక్తి, ఆయన తీసుకొచ్చి చైర్మన్గా వేశారు. క్యాడర్కి నచ్చట్లేదు, కానీ పైన వాళ్ళకి సమాచారం లేదు, ఎవరు వేస్తారో తెలియదు. అలాగే ఆల్రెడీ మనం ఈ మధ్య ఢిల్లీలో చూసాం, ఒక ఎంపీ గారికి ఒక ఐఏఎస్ గారికి పళ్ళ. మొన్న శ్రీకాకుళం జిల్లాలో ఒక గొడవ జరిగింది. ఒక ఆరుగురు ఎమ్మెల్యేలు ఒక ఐఏఎస్ అధికారి మీద తిరుగుబాటు చేశారు ఇంటర్నల్గా. వాళ్ళ తమ్ముడు, ఆ ఐఏఎస్ అధికారి గారి తమ్ముడు, సీఎంఓలో పనిచేస్తున్న ఐఏఎస్ అధికారి తమ్ముడు శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం ఈ మూడు జిల్లాల్లో భారీగా కాంట్రాక్ట్ పనులు చేస్తున్నాడు. తొంభై కోట్లకు పైగా కాంట్రాక్ట్ వర్క్స్ చేశాడు ఈ పదహారు నెలల్లో. లోకల్ ఎమ్మెల్యే ఎమ్మెల్యేలతో కమ్యూనికేషన్ ఉండదు, సంప్రదింపులు ఉండవు, మాట్లాడరు, ఏమీ లేదు. పనులు చేసుకొని వెళ్ళిపోవడం అంతే. కాంట్రాక్ట్ తెచ్చుకోవడం, పనులు చేసుకోవడం, వెళ్ళిపోవడం. దీనివలన క్యాడర్ డిస్టర్బ్ అవుతారా అవరా? సో ఇక్కడ కూడా అధికారిదే పెత్తనం జరుగుతున్నట్టు కదా. అంటే ఇప్పటి వరకు చెప్పుకున్న అన్నీ కూడా అధికారులదే పెత్తనం జరుగుతుంది. అంతెందుకండి, విద్యుత్ శాఖలో షిరిడి సాయి ఉందండి. గత ప్రభుత్వం ఉన్నప్పుడు వాళ్ళకే కాంట్రాక్ట్లు ఇచ్చారు, ఈ ప్రభుత్వం వచ్చాక కూడా వాళ్ళకే కాంట్రాక్ట్లు ఇస్తున్నారు. దానికి కారణం ఒక సీఎండీగా పనిచేసిన ఒక వ్యక్తి అండ్ విద్యుత్ శాఖలో గతంలో కీలకమైన పొజిషన్లో పనిచేసిన ఒక వ్యక్తి. మరి ఇక్కడ అధికారుల మీద డిపెండ్ అయ్యారా, పార్టీ మీద డిపెండ్ అయ్యారా? అలాగే కొన్ని జీవోలు కానీ, కొన్ని నియామక ఉత్తర్వులు కానీ, కొన్ని కాంట్రాక్టులు కానీ ఇవన్నీ కూడా ఏ విధంగా జరుగుతున్నాయి? ఎవరి ప్రమేయంతో జరుగుతున్నాయి? అధికారుల ప్రమేయమా, మంత్రులు లేదా ఎమ్మెల్యేల ప్రమేయమా? అంతెందుకు, ఒక శాఖలో మొన్న బదిలీలు జరిగాయి కదా మే జూన్ నెలల్లో. ఒక శాఖ మంత్రి గారు అరవై రెండు రిఫరెన్స్ లెటర్లు ఇచ్చారు, సిఫార్సులు ఇచ్చారు ఆ బదిలీలో ప్రయారిటీ తీసుకోమని సంబంధిత శాఖ అధికారికి. ఆయన అరవై రెండులో రెండు కాదు, ఒకటి కాదు, ఆరు కాదు, ఎన్ని కాదు, ఒకటంటే ఒకటి కూడా దాన్ని అమలు చేయలేదు. సో డిపార్ట్మెంట్ మంత్రి గారు ఇచ్చినా సరే హెచ్ఓడీ అమలు చేయట్లేదంటే ఏం చేయగలరు చెప్పండి? సంతకం పెట్టలేరుగా, సంతకం పెట్టి వాళ్ళే చేసుకోలేరు కదా, అదొక ఇబ్బంది. అలాగే కొన్ని కొన్ని ఉన్నాయి, ఈ కొన్ని నియామకాలు కావచ్చు, కొన్ని ట్రాన్స్ఫర్లు కావచ్చు, ఇవన్నీ కూడా అధికారుల కనుసన్నలోనే జరుగుతున్నాయి.
అధికారులు ఏం చెప్తే అదే జరుగుతోంది, పొలిటికల్ అడ్మినిస్ట్రేషన్ లేదు. కానీ చంద్రబాబు గారు పదే పదే మాట్లాడుతున్న సందర్భంలో మాత్రం పొలిటికల్ అడ్మినిస్ట్రేషన్ గురించి చెప్తున్నారు, కానీ అది జరగడం లేదు. ఐఏఎస్లు ఐపీఎస్లు ఏదనుకుంటే అదే చేస్తున్నారు, వాళ్ళు ఏదనుకుంటే అదే పరిపాలించుకుంటున్నారు తప్ప అంతకు మించి ముందుకు వేయట్లేదు. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళని ఒక రకమైన కంట్రోల్లో పెట్టారు, వీళ్ళు వాళ్ళని కంట్రోల్లో పెట్టలేస్తారు కదా, సాధ్యమైనంతగా ఎంకరేజ్ చేస్తున్నారు. ఇదంతా కొంచెం ఇబ్బందిగానే మారిందనమాట. Thank you.